ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామభద్రో విజయతేతరాం. రామభద్ర క్షేత్రంలో ఈరోజు కళ్యాణ మండప నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. దానికంటే ముందు రామభద్ర క్షేత్రంలోనే కాదు, భాగ్యనగరం అంతా కూడా వర్షం ద్వారా స్వస్తి పుణ్యాహవాచన కార్యక్రమం సహజ సిద్ధంగా జరుగుతున్నది. అలా ప్రకృతి రక్షించబడాలి. సహజమైనటువంటి ఈ ప్రకృతితోని మనమంతా కూడా అనుబంధమై ఉంటాం. చూస్తున్నాం ఈ మన రామభద్ర క్షేత్రంలో వృక్షాలు, తర్వాత వీటిలో అంటే ఆధారం చేసుకున్నటువంటి పక్షులు, కిలకిలా రావాలు, పక్షుల యొక్క కిలకిలా రావాలను చూస్తూ ఉంటాము. ఎన్నో జీవులు ఆధారమై ఈ ప్రకృతి అంతా కూడా ఒక చెట్టు కానివ్వండి, ఒక పుట్ట కానివ్వండి, ఒక గుట్ట కానివ్వండి, ఇవన్నీ కూడా గొప్పనైనటువంటి సంపద భారతదేశంలో. అలా సహజ సిద్ధంగా ఉన్నటువంటి మన రామభద్ర క్షేత్రంలో భాగ్యనగరంలో అనేక కళ్యాణ మండపాలు వేసేదానికంటే ముందు అనేక కాలనీల్లో, ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి కాలనీలో, ప్రతి వాడవాడ, వీధి వీధి, ఇంతకుముందు అలా విలేజ్ వాతావరణం వెళ్ళి ఇప్పుడు విల్లాస్ వచ్చాయి. అలా ప్రతి విల్లా కమ్యూనిటీ హాల్లో రామ కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. చాలా వైభవంగా చేస్తుంటారు. దానికంటే ముందుగా వరుణదేవుడు నిజంగానే సహజ సిద్ధంగా ఈ పుణ్యాహవాచన కార్యక్రమాన్ని శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు. ఈ ప్రకృతితోనేమిటి అంటే మనకు ఆయుష్, ఆరోగ్యం కలుగుతుంది అంట. కాబట్టి ప్రకృతికి దగ్గరగా జీవించాలి మనమంతా కూడా. అలా ప్రతి ఒక్కరు చెట్టును సంరక్షించాలి, వృక్షాలకు దగ్గరగా ఉండాలి. సుజలం సుఫలం సస్యశ్యామలం, అలా సస్యశ్యామలమైనటువంటి వాతావరణాన్ని ఆ భగవంతుడు రామచంద్రస్వామి వారు, రామభద్రస్వామి వారు ఆకాశ స్వరూపం రాముడు, పృథివీ స్వరూపం సీతమ్మవారు. ఇదం ద్యావా పృథివీ సత్యమస్తు, ఇవి నిజంగానే సత్యమైనటువంటివి. అంటే రాముణ్ణి మనకు ఆకాశ స్వరూపకంగా భావిస్తూ ఉంటారు, సూర్యవంశానికి ప్రతీకగా. అలా భూదేవి తత్వంగా సీతమ్మవారిని భూగర్భజాత భువనైక మాత అంటుంటారు. అలా సహజ సిద్ధంగా ఆకాశము నుండి ఆ జలం మనకు భూమి మీద పడి సర్వ సంపదలు, సకల సంపదలు, ఈ వస్త్రం కడుతున్నామంటే, తింటున్నామంటే, భోగాన్ని ఒక వాహనంలో ప్రయాణం చేస్తున్నాను కూడా, ఒక బంగారు ఆభరణం వేసుకున్నా, ఒక ఏదైనా కూడా ప్రతిదీ కూడా, ఒక రుద్రాక్ష వేసుకుంటే కూడా రుద్రాక్ష చెట్టు నుండి వస్తాయి కదా, ఇవన్నీ కూడా ప్రకృతి నుండి వచ్చినటువంటివే. అలా ఆకాశతత్వం రామచంద్ర స్వామి వారు, భూతత్వం సీతమ్మ వారు, ఐశ్వర్యం రామ పూజనాత్, ఐశ్వర్యం కావాలి అంటే రాముడిని పూజించాలంట. అలాంటి రామతత్వాన్ని తెలుసుకోవాలి. అలా సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో ఇదం ద్యావా పృథివీ సత్యమస్తు పితుర్మాత అంటే నిజంగానే రాముడు మాతా రామో మత్పితా రామచంద్ర అన్న విధానంగా తండ్రి రామచంద్ర స్వామి వారు, అందుకనే సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మా తండ్రి అని చెప్పారు. అలా స్వామి అనుగ్రహం చేత ఈరోజు భాగ్యనగరం అంతా కూడా వరుణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా భాగ్యనగరానికనే కాదు, యావత్ ప్రపంచానికంతటికీ కూడా సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి అందరికీ ఆయురారోగ్యాలు కలగాలి. మన రామభద్ర క్షేత్రంలో కళ్యాణ మహోత్సవానికి విచ్చేస్తున్నటువంటి విప్రోత్తములు, వేదమూర్తులు, మహనీయులు, మహాత్ములు, భక్తులు అందరికీ ఇక్కడ నుండే సాదర స్వాగతాన్ని తెలుపుతున్నాం. సహజ సిద్ధంగా సరిగ్గా మండపం వేసేదానికంటే ముందుగా ఈరోజు వర్షం పడడం చాలా ఆనందదాయకం. అంతా కూడా మన సీతారామచంద్ర స్వామి వారి యొక్క, రామభద్ర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం. జై శ్రీరామ్. అందరూ కూడా క్షేమంగా ఉండాలి, లోకం క్షేమంగా ఉండాలి. భూమి మీద ఉన్నటువంటి చరాచర భగవంతుడి యొక్క సృష్టి అనంట చెట్టు, పుట్ట, గుట్ట ఇవన్నీ కూడా అందరూ కూడా భూమి మీద ఉన్నటువంటి అన్ని జీవులు, అన్ని జీవరాశులన్నీ కూడా క్షేమంగా ఉండాలని. లోకాః సమస్తాత్ సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.